Breaking చూస్తున్నాం. Kaloji University vice chancellor doctor Nandakumar Reddy రాజీనామా చేశారు. యూనివర్సిటీలో ఇటీవల పలు అవకతవకలు చెలరేగడంతో సీఎం రేవంత్ రెడ్డి సీరియస్ అయ్యారు. పరీక్షా పేపర్ల మూల్యాంకనంలో అవకతవకలు, ఇష్టారీతిగా ఇన్ఛార్జీల నియామకం, ఇతర ఘటనలపై ఆరోపణలు వెల్లువెత్తాయి. ఈ నేపథ్యంలో రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి యూనివర్సిటీలో అవకతవకలపై ఆరా తీశారు. కాళోజీ నారాయణరావు హెల్త్ యూనివర్సిటీలో ఏం జరుగుతుందో వివరణ ఇవ్వాలని వైద్యారోగ్య శాఖ ఉన్నతాధికారులను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కోరారు. ఇది జరిగిన కాసేపటికే వీసీ నందకుమార్ రెడ్డి గవర్నర్కు రాజీనామా లేఖ పంపించారు. ఉన్నత యూనివర్సిటీలో అస్తవ్యస్త పరిస్థితులకు కారణమైన వారిపై కఠినమైన చర్యలు తీసుకోవాలని సీఎం ఆదేశించారు. ప్రభుత్వానికి చెడ్డ పేరు తెచ్చే ఘటనల వెనుక ఎంతటి వారున్నా ఉపేక్షించేదే లేదని సీఎం రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. ఉన్నత స్థాయి సంస్థల్లో పనిచేసేవారు సమర్థంగా, పారదర్శకంగా, నిష్పక్షపాతంగా పనిచేయాలంటూ సీఎం సూచించారు. ఈ క్రమంలో అనూహ్యంగా నందకుమార్ రాజీనామా నిర్ణయం తీసుకోవడం చర్చనీయాంశంగా మారింది.
పేపర్లు ఐదు మంది పేపర్లు కరెక్షన్ చేసి లావాదేవీలు నడిపినట్టుగా విచిత్రమైన ఆరోపణలు వచ్చినవి. ఏ ఒక్కటి అందులో వన్ పర్సెంట్ నిజం ఉన్నా కానీ ఓపెన్ ఎంక్వైరీకి మేము సిద్ధము. లేదంటే ఆయనకి ఏ శిక్షనో నాకు ఏ శిక్షనో మీరే ఇది చేసుకోవచ్చు. సో అందులో ఏమాత్రము హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం లేదు. ఒకే ఒక అమ్మాయిది మాకు రిప్రజెంటేషన్ వచ్చింది. ఆ అమ్మాయి మంచి ఆన్సర్స్ రాసినా కానీ ఎవరో అక్కడ లోకల్ ఇన్స్టిట్యూషన్లో వాళ్ళ పాలిటిక్స్, వాళ్ళ సెక్షువల్ అబ్యూజ్ ఎవరో ప్రొఫెసర్ ఎంబడిబడి చేశారనే ఆరోపణలు అమ్మాయి మా యూనివర్సిటీకి ఇచ్చిన కాంప్లైంట్ కూడా మా దగ్గర ఉంది. ఇది చాలా ట్రాన్స్పరెంట్గా చేశాము, కమిటీ ద్వారా చేశాము. వాళ్ళ కన్సర్న్డ్ మెడికల్ కాలేజ్ ప్రిన్సిపల్స్ని, ఆ ఇన్విజిలేషన్స్ని, వాళ్ళ అటెండర్ల కానుంచి ఎవరైతే బైండింగ్ చేసినో అందరినీ పిలిచి కంప్లైంట్ తీసుకోవడం అయింది. ఇట్లా అసందర్భంగా మీరు ఆధారం లేకుండా ఆరోపణ చేయడం ఏమాత్రం మంచిది కాదు మీ స్థాయికి. మీరు ఏమైనా ఓపెన్ ఎంక్వైరీ చేయొచ్చు. సో ఇట్లాంటి వాటిని ఎంకరేజ్ చేయడం ఏమాత్రం సమంజసంగా లేదు. మీరు ఏ ఓపెన్ ఎంక్వైరీకి మేము సిద్ధంగా ఉన్నాము. ఆ యూనివర్సిటీ పకడ్బందీగా మా ఆధ్వర్యం లోపల ట్రాన్స్పరెంట్గా, మంచిగా, కంట్రోల్గా, బ్రహ్మాండంగా నడుస్తూ ఉంది. మంచిగున్న యూనివర్సిటీని లేనిపోని అపోహలు కల్పించేసి ఒక విద్యా వ్యవస్థ మీద, ఒక మెడికల్ స్టూడెంట్స్ మీద, లేక ఫ్యాకల్టీ మీద లేనిపోని అనుమానాలకు మీరు తావిస్తున్నారు. అది మంచిది కాదు. పత్రిక ఏదో ఒక పత్రిక రాసినంత మాత్రాన ఎవరు రాశారు?